ఈవేళ మానవ సంబంధాలు ఎంత విచిత్రంగా మారిపోయాయో అందరూ చూస్తున్నారు. పెళ్లి చేస్తే ఇదివరకు పెళ్ళైనా ప్రభుత్వ ఉద్యోగం వచ్చినా ఇంకా మళ్ళీ చూసుకోవలసిన అవసరం లేదు. ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం వరకు పరిస్థితి అంతే. ఈ దేశంలో రెండు గ్యారంటీలు ఉన్నాయి. ఏ రెండు గ్యారంటీలు అమెరికాలో లేవో ఆ రెండు ఇక్కడ ఉన్నాయి. అమెరికాలో పెళ్ళైనా గ్యారంటీ లేదు. వీరు నా మూడో భర్త అంటారు, వీరు నా నాలుగో భార్య అంటారు. ఈ లెక్కలు ఎవడూ దాల్చలేదు. హాయిగా కూర్చుని చెప్పుకుంటారు. మన దగ్గర అసలు రెండో భర్త రెండో భార్య అని చెప్పుకోవడానికి సిగ్గుపడి చచ్చిపోతాం. తప్పనిసరి అయినా సరే ఏదో కర్మ కొద్దీ చేసుకోవాల్సి వచ్చినా సిగ్గుపడి చచ్చిపోతాం. ఆ మాట బయటపడకూడదు అనుకుంటాం మనం. ఎందుకంటే ఇది భారతీయ సంస్కృతి. ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే పత్ని అన్న రామచంద్రమూర్తి సంస్కృతియే భారతీయ సంస్కృతి. అందుకని మనం దానికి కట్టుబడాలనే ప్రయత్నం చేస్తాం. దౌర్భాగ్యవశాత్తు కొందరు జీవితాల్లో అనుకోని ఘట్టాలు జరిగినా అవి బయట పెట్టుకోవాలని మనం అనుకో, మనంతట మనం బయట పెట్టుకోం. ఏదో జరిగింది, కర్మ కొద్దీ అయిపోయింది, ఇక మనం దీనికి కట్టుబడి ఉందామనే ప్రయత్నం చేస్తాం.